హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈ రోజు నా పుట్టినరోజు. ఒక హౌస్ వైఫ్ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఉదయం లేవగానే సూర్యభగవానికి నమస్కరించి ఆ ఏడు కొండల వాడిని చూసి గోమాతకి దండం పెట్టుకుని రోజైతే స్టార్ట్ చేశాను. ఈ రోజు నా బర్త్డే కదా, అందుకని చెప్పేసి తల మొత్తం ఆయిల్తో మర్దన చేసుకుని శుభ్రంగా మసాజ్ చేసుకుని పైకైతే ప్యాక్ చేస్తాను. ఎందుకంటే ఇంకా రంగంలో దిగాలి, ఇంటి పనులు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, అందుకని పైకి ప్యాక్ చేసేసాను. వంటగదిలోకి వెళ్ళి ఈ రోజు పిల్లల క్యారేజ్కి ఏం వండాలి, ఏం పని చేయాలి అనేది అంతా ఒక ప్లానింగ్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత చీపురు పట్టుకొని ఇల్లంతా నీట్గా తుడుచుకొచ్చేసాను. ఎందుకంటే మనం లేవగానే ఫస్ట్ ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చేసుకోవాలన్నమాట. ఇక ఊడ్చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రోజు ఎలాగో నా బర్త్డే కదా, పూజ చేసుకోవాలి, అలాగే ఈ రోజు శ్రావణ శుక్రవారం కూడా అని చెప్పేసి ఇక ఊడ్చిన వెంటనే తడిగుడ్డ పెట్టిద్దామని చెప్పేసి మాప్ పట్టుకొని ఇల్లంతా మాప్తో అయితే తుడుచుకొచ్చేసాను. ఒక పక్క నేను తుడుస్తూనే ఉన్నాను, ఈ లోపు మా హర్షాబాబు ఎటు నుంచి లేచి వచ్చేసాడో, బెడ్రూమ్ నుంచి లేచి వచ్చేసి నేను ఒక పక్క తుడుస్తుంటే వాడు అటు ఇటు తొక్కుతున్నాడు. పోనీలే అని చెప్పేసి ఎలాగోలా ఇల్లంతా అయితే ఊడ్చేసాను. ఆ తర్వాత ఇక బయట కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేశాను. తుడవడాలు, ఒత్తడాలు, ముగ్గులు పెట్టడాలు పూర్తయిన తర్వాత ఇంట్లో విప్పిన బట్టలన్నీ కూడా ఒక్కొక్కటిగా తెచ్చేసి మొత్తం అన్ని వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఎందుకంటే నాకు పూజ చేసుకున్న రోజు ఆ ముందు రోజు నైట్ విడిచిన బట్టలు కూడా ఉంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి అవి మొత్తం కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. వాషింగ్ మిషన్కి మనం వేసేసి బటన్ ఆన్ చేసి దాని అంతటా అది వాష్ అవుతుంది కదా, ఈ వాష్ అయ్యే టైంలో ఇంకా ఏమైనా పని ఉంటే చూసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే బట్టలు వేసేసాను. హర్ష లేచి బయటకు వచ్చి ఆడుకుంటున్నాడు. ఇక పాప మా ఆయన కూడా లేచేసే ఉంటారని చెప్పేసి ఇక ఆయనకి లేచిన వెంటనే టీ ఇవ్వాలి కదా, అందుకని గబగబా వంటగదిలోకి వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ టీ అయితే పెట్టేశాను. టీ పెట్టి ఫిల్టర్ చేసేసినాక ఆయన కప్పులో కొంచెం నా కప్పులో కొంచెం వేసేసుకొని ఫస్ట్ ఆయనకి టీ ఇచ్చేసి వచ్చేసి ఆ తర్వాత నేను టీ పట్టుకొని ఒక దగ్గర కూర్చొని తాగుదామని చెప్పేసి ఇదిగో ఇక్కడైతే కూర్చున్నాను. ఇప్పుడు వరకు చేసిన పనికి కొంచెం అలసటగా అనిపించింది. ఎప్పుడు కూడా నేను మార్నింగ్ టైంలో ఈ పిల్లలకి క్యారేజీలు అన్నీ వండేసే టైంలో ఈ టీ తాగేటప్పుడు ఒక 10 నిమిషాలు అయితే కూర్చొని రెస్ట్ తీసుకుంటాను. అప్పుడు మళ్ళీ పని మొదలు పెడతాను అనమాట. ఈ టీ టైంలో నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. సో ఇది టీ టైం అనమాట నాకు. అందుకని చెప్పేసి ఇప్పుడు దాకా ఇల్లు తుడిచి ఒత్తడం వల్ల కొంచెం రెస్ట్ కావాలనిపించి కాసేపు అక్కడే కూర్చొని టీని అయితే మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసేసాను. ఇంటికి సంబంధించిన క్లీనింగ్ మొత్తం అయిపోయింది. నేను నిన్న నైటే వంటగది మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను, అప్పటికప్పుడు చేయలేను అని చెప్పేసి. ఫ్లోర్ మాత్రం ఈ రోజే ఎందుకు ఒత్తానంటే నాకు పూజ ఏ రోజు చేస్తానో ఆ రోజే ఒత్తుకోవడం అలవాటు. నిన్నగానే ఒత్తితే అది నిన్నటి లెక్క వస్తుందని చెప్పేసి ఏ రోజు చేస్తే ఆ రోజు ఒత్తుకుంటాను. ఇక వంట అయితే పూర్తయిపోయింది. అన్నం వార్చేసి పప్పుచారు అయితే చేశాను. ఈ లోపు పిల్లలు లేచి వచ్చారు, వాళ్ళని కూడా స్నానం చేయించేసి వాళ్ళని కూడా రెడీ చేసేసాను.
హర్షానైతే వేగంగా రెడీ చేయొచ్చు, కానీ ప్రసన్న స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఆ పిల్లని రెడీ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఆడపిల్ల కదా, జడలు అవి వేయాలి కదా, అందుకని చెప్పేసి లేట్ అవుతుంది. ఇక స్నానాలు రెడీలు అయిపోయాయి. టిఫిన్ పెడదామని చెప్పేసి నిన్న నైటు నూడిల్ తిన్నారు, ఇంకా చెత్త తిన్నారు కదా, ఈరోజు పెరుగన్నం పెడదాం లేదా గంజన్నం పెడదామని నేను అన్నం కలుపుకొని వస్తే మా ప్రసన్న వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి నాకు అన్నం వద్దు డాడీ అని చెప్తే వాళ్ళ డాడీ ఏమో మురిసిపోయి బ్రౌన్ బ్రెడ్ మీద జామ్ పూసి ఇచ్చారనమాట. ప్రసన్నకి ఇవ్వగానే ఇక హర్ష ఒప్పుకుంటాడా, హర్ష కూడా నాకు కావాలని పెట్టాడు. ఇక హర్షకి కూడా పూసి ఇచ్చాడనమాట జాము. నేనైతే ఈరోజు చాలా భయపడ్డాను, ఎందుకంటే మళ్ళీ అన్నం తినరేమో, కలిపిన అన్నం వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పేసి. హర్ష ప్రసన్న వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక మా ఆయనేమో డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. కలిపిన అన్నం వేస్ట్ అయిపోతుందేమో అని నాకు బలంగా మైండ్లో ఉండిపోయింది. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే సరే ఈవినింగ్ గేమ్ జోన్కి తీసుకెళ్తారంటే డాడీ తినేసేయండి అని చెప్పగానే ప్రసన్న తినడం స్టార్ట్ చేసింది. అది తింటుందని చెప్పేసి హర్ష కూడా తినడం స్టార్ట్ చేశారు. ఇక చాలా సంతోషంగా అనిపించింది, పోనీలే ఎలాగోలా తినేస్తున్నారు అని చెప్పేసి. కానీ ప్రసన్న అన్నం తినేగానే ఆ చేతిలో ఉన్న బ్రెడ్ పక్కేసేసింది. అప్పుడు ఇంకా బాధేసింది, అయ్యో ఆ బ్రెడ్ తిన్నా బాగుండేమో అనిపించింది. అదే ఏదో అంటారు కదా, ఏం చేసినా కూడా ఇబ్బందే పిల్లలతో అన్నట్టు అయిపోయింది అనమాట. పోనీలే ఎలాగోలా కడుపు నిండా అన్నం అయితే తినేసింది. ఇక ఆ బ్రెడ్ నేనైనా తినేస్తానులే తర్వాత అని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం తినిపించేశాను. ఇక లాస్ట్లో కొంచెం అయితే వదిలేశారు. ఇంకెలాగోలా కడుపు అయితే నిండింది కదా అమ్మయ్య అనిపించింది. ఇక వాళ్ళకి మళ్ళీ క్లీన్ చేసి ఆ తర్వాత షూలు వేసుకోమని చెప్పేసి బయటకైతే పంపించాను. అన్నం తినేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తారు. అయినా కూడా కొంచెం తింటే బాగున్ను అన్నట్టుగా చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి తినిపించాల్సి వస్తుంది. వాళ్ళకి నచ్చినవి అయితే వాళ్ళకి వాళ్ళ వేగంగా తినేస్తారు, మామూలుగా అయితే చాలా కష్టపడతారు. ఇక స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి త్వర త్వరగా పౌడర్లు అవి రాసేసి బొట్టు పెట్టి ఇక రెడీ చేసేసాను హర్షాని ప్రసన్నని ఇద్దరిని కూడా. వీళ్ళు రెడీ అయిపోయిన తర్వాత వీళ్ళు షూ వేసుకునే లోపు నేను క్యారేజ్ కట్టేస్తాను అనమాట పిల్లలకి. ఇక వీళ్ళు రెడీలు అయితే అయిపోయాయి. ప్రసన్న డ్రెస్ కొత్త డ్రెస్ అనమాట. నా బర్త్డే అని చెప్పేసి, మమ్మీ బర్త్డే కదా నాకు కొత్త డ్రెస్ అయ్యి యూనిఫామ్ వద్దని పట్టుకుంది. అందుకని చెప్పేసి ఇక యూనిఫామ్ కాకుండా మామూలు సివిల్ డ్రెస్ అయితే వేసాం అనమాట. దానికి కొత్త బట్టలు వేసానని చెప్పేసి మా హర్ష మొహం ఇలా పెట్టేసుకొని చాలాసేపు అలిగి కూర్చున్నాడు. ఇంకా చిన్నపిల్ల కదా మళ్ళీ నీకు రేపు వేస్తానులే అని ఏదో ఒకటి చెప్పేసి సర్ది చెప్పేశాను అనమాట. మా ఆయన ఆయనకి ఏం కావాలో ఆఫీస్కి మొత్తం అన్ని బ్యాగ్లో పెట్టుకుంటున్నారు. ఇక నేను పిల్లలకి క్యారేజ్ కట్టి పనిలో పడిపోయాను. పిల్లలేమో షూలు వేసుకుని పనిలో పడిపోయారు. ఈ రోజైతే పప్పు రసము అన్నము కలిపాను. ఇంకా ఎవరి బాక్సుల్లో వాళ్ళకి అన్నం అయితే సర్ది పెట్టేశాను. ఆ తర్వాత రెండు రకాల స్నాక్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఒక బాక్స్ ఏమోని బొప్పాయి పెట్టాను, ఇంకో బాక్స్ ఏమోని చెగోడీలు లాంటివి పెట్టాను అనమాట. రోజు ఈ క్యారేజీ సర్దేటప్పుడే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఎవరికేం సర్దుతున్నానో చూసుకొని పెట్టాలి. ఇక ఒక్కొక్కసారి చపాతీ ఎగ్గు కూడా పెట్టాలి. ఈరోజు పూజ చేసుకుంటాం ఇంట్లో కాబట్టి ఎగ్గు అది ఏమీ పెట్టలేదన్నమాట. ఇక పప్పు పెట్టాను కదా హెవీ అవుతుందని చపాతీ పెట్టలేదు.
ఎప్పుడు కూడా క్యారేజీకి ఒక అన్నము బాక్సు, అలాగే 2 స్నాక్ బాక్సులు, ఎగ్గు, చపాతీ ఉండాల్సిందే. ఈ రోజు చపాతీ ఎగ్గు రెండు పెట్టట్లేదు, ఎందుకంటే చపాతీ చేసే అంత టైం అయితే లేదు, పూజ చేసుకోవాలి కాబట్టి. దానికి బదులు పప్పన్నం అయితే పెట్టేశాను కలిపేసి. ఇంకో చూసారా, అందరి బాక్సులు కూడా ఇద్దరు బాక్సులు సర్దేసి ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి పెట్టేసాను అనమాట. ఇదిగో ప్రసన్నకేమో ఒక లంచ్ బాక్స్, 2 స్నాక్ బాక్సులు, వాటర్ బాటిల్, స్పూను, నాప్కిను. అలాగే హర్షకి కూడా, హర్షకైతే 2 లంచ్ బాక్సులు పెట్టాలి, ఎందుకంటే వాడు కొంచెం అన్నం ఎక్కువ తింటాడు, అందుకని చెప్పేసి 2 బాక్సుల్లో అన్నం పెడతాను. అలాగే 2 స్నాక్ బాక్సులు పెడతాను వాడికి. అలానే వాటర్ బాటిల్, స్పూను, నాప్కిను పెడతాను అనమాట. ఇది పిల్లలకి క్యారేజ్ సర్దేది, రోజు కూడా ఇలానే సర్దాలి. ఈ రోజు అయితే ఇంకా చపాతీ ఎగ్గు లేదు, పూజ చేసుకోవడం వల్ల అవ్వట్లేదని పెట్టలేదు. ఈ రోజు ఇంట్లో పూజ ఉండటం వల్ల అలాగే నా బర్త్డే వల్ల కొన్ని ఐటమ్స్ అయితే చేయలేదు. ఇంకా మామూలు అప్పుడైతే ఇంకా ఎక్కువ పని ఉంటుంది క్యారేజీలు కట్టే విషయంలో అయితే. ఈరోజు సింపుల్గానే వేగంగా తేల్చేశాను. వంటలు, స్నానాలు, రెడీలు, క్లీనింగ్లు అన్నీ అయ్యాయి. ఇక వీళ్ళు స్కూల్కి వెళ్తే ఇక తర్వాత పూజ అయితే చేసుకోవాలి. ఎవరు లంచ్ బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేసి ఎవరు స్కూల్ బ్యాగ్ వాళ్ళు తగిలించేసుకున్నారు. ఇక ప్రసన్న పట్టుకోలేదని చెప్పేసి ఆయన లంచ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంటే హర్ష ఏమో వాడు లంచ్ బ్యాగ్ వదిలేస్తే ప్రసన్న తీసుకొని వెళ్తుంది. పాపం అన్నీ అంటే ఎంత ప్రేమో. అదిగో వెళ్ళిపోతున్నారు. ప్రసన్న బాయ్ అంటే వెనక్కి తిరిగి చూడకుండా బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. సరేలే అల్నీలే అని చెప్పేసి ఇక వాళ్ళు ఎప్పుడు కూడా కిందకి వెళ్ళి అక్కడ నుంచి స్కూల్కి వెళ్ళేదాకా కూడా అలా చూసుకొని ఉండిపోతాను. కిందకైతే వెళ్ళి బైక్ అయితే ఎక్కేశారు, వాళ్ళ డాడీతో పాటు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇక వాళ్ళు వెళ్ళేదాకా చూసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి ఇప్పుడు దాకా నడిచి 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 కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి. సరే అని చెప్పేసి కాసేపు కూర్చుందామని కూర్చున్నాను. ఎప్పుడు స్కూల్కి పిల్లలు వెళ్ళిపోయినా కూడా ఆ పనంతా అయిపోయిన తర్వాత అప్పటికి చాలా అలసటగా అనిపిస్తుంది, కాసేపు కూర్చొని ఉండిపోతాను. ఒక్క 5 నిమిషాలు రిలాక్స్ అయినాక మళ్ళీ పని మొదలు పెట్టుకోవాలి. ఇందాక వాళ్ళని దేబెట్టక ముందు వాళ్ళకి వంట చేసి క్యారేజీలు కట్టి అన్నీ చేసేసరికి వంటగది అంతా చెత్త చెత్త అయిపోయింది. ఇక మళ్ళీ వాటన్నిటిని సర్దుకోవాలన్నమాట. ఈ రోజు పూజ ఉంది కాబట్టి మళ్ళీ ఎక్కడి ఎక్కడ సర్దేసి శుభ్రంగా తుడిచేసి మిగిలిన గిన్నెలు అయితే తోమేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇక లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వంటగది అంతా సర్దేసి మొత్తం అంతా తుడిచేసి చాలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ వంటగది క్లీనింగ్ అయితేనే కానీ పూజ చేసుకోవడానికి కాదు. అంటే నిన్న నైట్ అంతా క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు వండటం వలన మళ్ళీ ఈ రోజంతా మళ్ళీ రెండోసారి క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇదిగో చూసారా, నీట్గా అయితే సర్దేశాను. ఇంటి పని అంతా పూర్తి చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి ఇల్లంతా సర్దేసి అన్నీ చేసేసరికి 10 అయింది. ఇక లేట్ చేయకుండా గబాగబా వాష్రూమ్లోకి వెళ్ళి అయితే స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసిన వెంటనే ఇక చీర కట్టేసుకుంటే మళ్ళీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. అమ్మవారికి ప్రసాదం చెయ్యాలి, పాయసం. అలాగే ఇంకా పూజ సామాన్లు అవి తోమాల్సి ఉంది. ఇంకా పూజ సామాన్లు కొంచెం పూజ గది అది క్లీన్ చేయాల్సి ఉంది. ఇంకా అవన్నీ చేస్తే మళ్ళీ చీరకు అంటుకుంటాయని చెప్పేసి ఫస్ట్ అయితే నైట్ వేసుకొని తల శుభ్రంగా ఆరబెట్టేసుకొని తల బాగా ఆరిన తర్వాత చిన్న క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. ఎప్పుడు కూడా నేను రెడీ అయిన తర్వాత పని చేయడానికి ఇష్టపడను. అందుకే సాధారణంగా నేను ఎక్కువగా రెడీ అవను అనమాట. రెడీ అవడానికి ఇష్టపడాలి అంటే ఫస్ట్ ఏ పని లేదు అన్నప్పుడే రెడీ అవ్వాలన్నమాట. లేదంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాము. పిల్లలు ఉన్న దగ్గర అయితే అసలు ఎక్కువగా రెడీ అవ్వలేము. ఇక పిల్లలు పంపించాను కదా అని చెప్పేసి దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తీసేసి శుభ్రంగా తోమేశాను. నేనైతే పూజ ఏ రోజు అయితే ఉంటుందో ఆ రోజే తోముకుంటాను. ముందు రోజు తోముకుంటే అది నిన్న లెక్క వస్తుంది. ఆల్రెడీ తోము పెట్టినయే కానీ మళ్ళీ తోముతున్నాను అనమాట. తోమేసి ఆ తర్వాత దేవుడి ఫటాలన్నీ తుడిచేసి బొట్లు అయితే పెట్టేశాను. ఎందుకంటే దేవుడి ఫటాలు ఆల్రెడీ తుడిసాను, కానీ ఈ రోజు తుడిస్తే ఈ రోజు లెక్క వస్తుందని చెప్పాను కదా, అది నాకు బాగా పాటిస్తాను నేను. అమ్మవారికి నైవేద్యంగా పాయసం చేద్దామని చెప్పేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకుని పాలు పోసి స్టవ్ అంటించాను. అవి మరిగే లోపు ఇక పాయసంలోకి ఏం కావాలో అవన్నీ కొంచెం గీ వేసుకొని అందులో ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఇటువైపు పాన్ పెట్టుకొని గీ అయితే వేసుకున్నాను. పెళ్లి కాకముందు తెల్లవారక ముందే నా పూజలన్నీ కూడా అయిపోయేవి. కానీ పెళ్ళి అయిన తర్వాత 9 అలా అయ్యేది. ఇప్పుడు పిల్లలు పుట్టినాక 9 దాటిపోతుంది అనమాట పూజ చేసుకునేసరికి. డ్రై ఫ్రూట్స్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇక అదే ప్యాన్లో ఇంకొంచెం గీ వేసి సేమియా పలుకులు కూడా వేసి నెమ్మదిగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని అటు ఇటు కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇదిగో ఈ విధంగా అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత యాలకులు పంచదార వేసి దంచేసుకున్నాను. పంచదార వేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా మెత్తగా అవుతాయి అన్నమాట. ఈలోపు పాలు కూడా మరిగిపోయాయి. అమ్మవారికి ప్రసాదం చేసేటప్పుడు పాలు ఒకసారి పొంగినాక చేస్తే మంచిది అని అంటారు. పొంగైతే వచ్చాయి. అదే పొంగులో వేయించిన సేమియా పలుకులు వేసేసాను. ఇక ఇందులో వేసే షుగర్కి బదులు పటిక పంచదారని మిక్సీలో ఆడుకొని వేసాను. నేను ఏ ప్రసాదం చేసినా పంచదారకి బదులు పటిక బెల్లమే వాడతాను. ఇక పటిక బెల్లం పొడి వేసిన తర్వాత యాలకుల పొడి కూడా వేసి కలిపేశాను. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అయితే కలిపేశాను. ఇక ప్రసాదం పూర్తయిపోయింది. ద్వారానికి కూడా మొత్తం పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశాను. ఇక బొట్లు పెట్టేసినాక పూజకి అన్ని ఇక సిద్ధమైపోయినట్లే. వెళ్ళి రెడీ అయ్యి వచ్చి నిండు ముత్తైదుగా పూజ చేసుకోవడమే ఉందన్నమాట. ఇక రెడీ అవడానికి అయితే వచ్చేసాను. ఇదే నా బర్త్డే శారీ అన్నమాట. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నా బర్త్డే అని కాకుండా ఈరోజు శ్రావణ శుక్రవారం కూడా కాబట్టి ఇంకా చీర అయితే వేసేసుకున్నాను. సాధారణంగా అయితే నేను డ్రెస్సే తీసుకున్నాను. శ్రావణ శుక్రవారం పూట నిండు ముత్తైదులా పూజ చేసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి ఇక శారీ అయితే కట్టుకుని నిండుగా రెడీ అయిపోయాను. ఇక పూజ చేసుకోవడమే లేటు.
పువ్వులన్నీ కూడా ఫటాలకి అలంకరించేసి ఇక వరలక్ష్మీదేవికి సన్నజాజి పువ్వులు అయితే తెప్పించాను. ఆ సన్నజాజి పువ్వులు వరలక్ష్మీదేవికి ఇలా మాలగా అయితే వేసేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా 5 రకాల ఫ్రూట్స్ అలాగే పాయసం కూడా చేసి పెడుతున్నాను అనమాట. సాధారణంగా అమ్మవారికి 5 రకాల ఫ్రూట్స్ అంటే చాలా మంది అరటి పళ్ళని, యాపిల్స్ అని, ఆరెంజెస్ అని ఇవే పెడతారు. కానీ మన ఇంట్లో ఏ రకం ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా వరలక్ష్మీదేవి పెట్టుకోవచ్చు. నేనైతే పపాయ, అలాగే అదేదో రకం ఫ్రూట్ అదేంటో నాకు తెలీదు, అదొకటి, అలాగే మ్యాంగోస్, ఇంకా సీతాఫలాలు, బనానా, ఈ 5 రకాలు అయితే పెట్టాను. చాలా మంది వరలక్ష్మీదేవికి కానీ ఏదైనా దేవుళ్ళకి కానీ ఇదే పెట్టాలి, ఇలానే చెయ్యాలి అని చాలా మంది భ్రమలో ఉంటారు. కానీ నిజానికి మన దగ్గర ఏముంటే అది పెట్టొచ్చు. ఏదైనా కూడా దేవుడిచ్చిన ప్రసాదమే, ఏదైనా కూడా దేవుడు సృష్టించిందే. మనకి ఏం కలిగితే అది పెట్టుకోవచ్చు. చాలా మంది ఇలానే పెట్టాలి అలానే పెట్టాలి అదేమీ లేదండి. ఎలా అయినా కూడా మనం మనస్ఫూర్తిగా చేస్తే అది దేవుడికి చెందుతుంది. ఇక పూజ అంతా పూర్తి చేసుకుని లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసానమాట. ఇంతటితో వరలక్ష్మీదేవి పూజ అయితే పూర్తయింది. ఇక వరలక్ష్మీదేవికి హారతి ఇచ్చేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా ఏం కావాలి, ఎందుకోసం వ్రతం చేస్తున్నాము అనేది మనసు విప్పి చెప్పుకుంటే అమ్మవారు ఖచ్చితంగా వింటారనమాట. ఏమైనా తప్పులు చేసినా, చూసినా, మాట్లాడినా మన్నించమని చెప్పి ఓ 3 సార్లు గుంజీలు తీసి 3 సార్లు ప్రదక్షిణ చేస్తే ఎక్కడున్నా అమ్మవారే వచ్చి మన కోరికలు నెరవేరుస్తారు. పూజ అయినాక నుదుటిని కుంకుమ పెట్టుకోవడం మర్చిపోవద్దు.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్రవారంతో పాటు నా పుట్టినరోజు కూడా. మీ అందరి ఆశీస్సులు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పెద్దవాళ్ళైతే నన్ను ఆశీర్వదించండి, అలాగే చిన్నవాళ్ళైతే మీ విషెస్ని నాకైతే తెలియచేయండి. ఈరోజు శ్రావణ శుక్రవారంతో పాటు నా బర్త్డే కూడా కావడం వల్ల ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేసుకుని దీపం పెట్టి ఈ రోజు నా పుట్టినరోజు అని నేనే మీకు చెప్పడానికి ఇంత టైం పట్టిందనమాట. ఎనీవే ఇప్పటికైనా చెప్పేశాను, మరి మీరు విష్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హౌస్ వైఫ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇలా రెడీ అయ్యి దీపం పెట్టుకుని మీ ముందుకు వచ్చి విషెస్ అడిగేంత వరకు ఎన్ని పనులు చేసుకొని ఎన్ని ఘట్టాలు దాటి ఇక్కడ దాకా రావాల్సి ఉంటుందో ఆల్రెడీ ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి చూశారు కదా, అదనమాట సంగతి. సో హౌస్ వైఫ్ బర్త్డే అంటే ఇంత కష్టంగా ఉంటుంది. ఏం చేస్తాం, మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్ అయిపోయినట్టే. ఇంకా సెలబ్రేషన్ అంటే ఏముంటుంది, స్నానం చేయడం, దీపం పెట్టుకోవడం, లేదా బయటకి ఎక్కడికైనా వెళ్ళడం, అంతే. సో ఇంట్లో దీపం పెట్టడం, పూజలు అన్నీ అయిపోయాయి. బర్త్డే రోజు ఎన్ని స్పెషల్స్ చేసుకున్నా ఏమున్నా కూడా పాయసం కానీ తినకపోతే ఆ బర్త్డేకి అసలు వాల్యూ లేదని చెప్పాలి. అంత గొప్ప పాత్ర మన బర్త్డేలో ఈ పాయసం అన్నమాట. ఎవరి బర్త్డేకైనా ఒక్క స్పూన్ అయినా తింటేనే అది పూర్తవుతుంది. అంత గొప్ప చరిత్ర ఉంది ఈ పాయసానికి. ఈరోజు మరి నేనే నా చేతులతో స్వయంగా చేసుకున్నాను.
అబ్బా, టేస్ట్ అదిరిపోయింది. ఈ పాయసం ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి వరలక్ష్మీదేవి చేశాను. ఇక ఇదే రోజు నా పుట్టినరోజు వచ్చింది కాబట్టి నా బర్త్డే కూడా పనికొచ్చింది. ఎనివే ఏదేమైనా అన్ని రకాలుగా అయితే ఈరోజు పాయసం టేస్ట్ అయితే బాగా కుదిరింది, చాలా బాగుంది.
భార్య ఏ పూజ చేసినా భర్త ఆశీర్వాదం తీసుకున్నాకే ఆ పూజ పూర్తవుతుంది. ఇక వరలక్ష్మీదేవి పూజ అయితే ఖచ్చితంగా భర్త ఆశీర్వాదం తీసుకుని భర్త చేత బొట్టు పెట్టించుకుని పసుపు కుంకుమలు తన శతమానాలకు పెట్టించుకున్నప్పుడే ఆ పూజ కంప్లీట్ అవుతుంది. ఈ రోజు నిండు ముత్తైదులాగా ఆయన ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి ఆయన వచ్చే వరకు వెయిట్ చేసి ఆయన చేత అక్షింతలు వేయించుకొని శతమానాలకి ఆయన చేత పసుపు కుంకుమ పెట్టించుకున్నాక నా పూజ అయితే పూర్తయింది. ఇక తర్వాత సినిమాకి వెళ్దాం రెడీ అవ్వండి అని అన్నారు. అందుకని చెప్పేసి గబగబా అయితే రెడీ అయిపోయి ఇక సినిమా థియేటర్కి అయితే వచ్చేసాము. ఇంతకీ సినిమా ఏంటి అనుకుంటున్నారు కదా, సినిమా వచ్చేసి కింగ్డమ్ అన్నమాట. సినిమా అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఇంటర్వెల్లో సినిమాలో పాప్కార్న్, సమోసా, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కామన్ కదా, అవన్నీ తీసుకొని బాగా అయితే ఎంజాయ్ చేశాము. సినిమా అయిపోయిన తర్వాత బయటే తినేసి వెళ్దామని మా ఆయన అన్నారు. కానీ ఈరోజు శుక్రవారం కదా, బయట వద్దు అసలు, శ్రావణ శుక్రవారం ఇంకా వాళ్ళు నాన్ వెజ్ అంతా కలిపేస్తారని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయి వండుకొని మళ్ళీ యథావిధిగా పిల్లల్ని చూసుకుని వాళ్ళకి తినిపించి ఆయనకి పెట్టి నేను తిని ఇక పడుకున్నాము. ఒక సాధారణమైన హౌస్ వైఫ్ బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉందో చూసారు కదా, బాధ్యతల్ని బంధాలని మోసుకుంటూ ఎలా సాగిందో. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి హౌస్ వైఫ్ పరిస్థితి ఇంతే.